రుణమాఫీ ఏమన్నాడు రుణమాఫీ నేను రాగానే రెండు లక్షల మాఫీ చెత్త డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు మొదటి సంతకమే అన్నాడు ఆయన తొమ్మిది తారీఖు కూడా ఆగలే ఏడు తారీఖు కుర్చీలో కూర్చున్నాడు తొమ్మిది తారీఖు దాకా ఆగలే లేదు రెండు రోజుల ముందే కూర్చున్నాడు గడ్డ మీద మాత్రం రెండు రోజుల ముందు కూర్చున్నాడు రుణమాఫీ మాత్రం నూట యాభై రోజులైనా ఎగబెట్టింది గది కూడా చూద్దాం ఒక్కసారి రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోవాలి డిసెంబర్ తొమ్మిది రెండు నేను అవి మాఫీ చేస్తా కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా ఎమ్మడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరు వచ్చిన ఎమ్మడే నేను మాఫీ చేస్తా అయినా అదే రెండు లక్షల మాఫీ వాళ్ళకన్నా కన్నా ఎవరికన్నా ఒక్కరికన్నా అయ్యో రోజు ఒక్కరికి మరి ఏముండే కుల్లం కుల్లా రెండు లక్షల మాఫీ అయిన వాళ్ళు కాంగ్రెస్ కింది కారు వెంకటరామరెడ్డికి వేసుకుందాం ల్లి చేసుకోవాలన్నా వద్దా ఎన్ని చెప్పిడి అట్లా చూపిస్తే ఇంకా చాలా ఉన్నాయి పెద్ద కెంపీగా వెంకట్రాం రెడ్డిని గెలిపిద్దాం ప్రశ్నించే గొంతును పార్లమెంట్ కు పంపిద్దాం